ప్రతి సంవత్సరం వినాయక చవితి ఉత్సవాల్ని ప్రజలంతా ఘనంగా వేడుకగా జరుపుకుంటారు. ఈసారి సెప్టెంబర్ 7న వినాయక చతుర్థి ఉత్సవాల్ని నిర్వహిస్తున్నారు. కొంతమంది 3 రోజులు, మరికొందరు 5 రోజులు, అలానే 11 రోజులు కూడా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటి నుంచి ఎక్కడ చూసినా కూడా వినాయకుడి విగ్రహాలు సందడి చేస్తున్నాయి. ఇటీవల కాలంలో కొంతమంది అతిగా ప్రవర్తిస్తున్నారు. ప్రతి ఏడాది వినాయకుడిని తయారు చేసేటప్పుడు ఆ సమయంలో trending లో ఉన్న సినిమాల్లోని హీరోలు సినిమా థీమ్తో వినాయకుడిని తయారు చేస్తున్నారు. ఈసారి pushpa 2 థీమ్తో గణపయ్యలను తయారు చేశారు. ఈ పండుగలో విగ్రహాల ఎంపికలోనే కాదు, మండపాల డిజైన్లో కూడా యువత తమ క్రియేటివిటీని అద్భుతంగా చూపిస్తుంటారు. ముఖ్యంగా సినిమాల ప్రభావం వినాయక మండపాలపై స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో బాహుబలి సెటప్, రోబో ఇంకా చాలా చిత్రాల థీమ్స్తో విగ్రహాలు ప్రతిష్ఠించిన ఘటనలు మనం చూసాం. ఇప్పుడు కూడా అలాగే ఈసారి తమిళనాడులోని డెంకానియా కొట్టాయ్ ప్రాంతంలో వినాయక చవితి వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా allu arjun pushpa 2 మండపం నిలిచింది. ఏకంగా 30 లక్షల ఖర్చుతో ఎంట్రన్స్ వద్దనే హెలికాప్టర్ పక్కన గన్ పట్టుకున్న పుష్పరాజ్ విగ్రహం ఉండగా, లోపలికి వెళ్ళాక గంగమ్మ జాతర సన్నివేశం తరహాలో చీర కట్టులో వినాయక విగ్రహం ఏర్పాటు చేశారు. అంతేకాకుండా క్లైమాక్స్లో అల్లు అర్జున్ అనగా పుష్పరాజ్ త్రిశూలం పట్టుకుని కనిపించే సీన్ని తలపించేలా వినాయకుడిని తీర్చిదిద్దడం విశేషం. సినిమా హీరోలపై ఉన్న అభిమానాన్ని పండుగ సంబరాల్లో ఇలా వినూత్నంగా ప్రదర్శించడం అభిమానుల ప్రత్యేకతగా మారింది. గతంలో మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ ఇంకా జూనియర్ ఎన్టీఆర్ సినిమాల థీమ్స్ని కూడా వినాయక మండపాల్లో చూసాం. ఈసారి మాత్రం pushpa 2 హవా మరింతగా కనపడుతోంది. ఈ క్రియేటివ్ పుష్ప మండపం విగ్రహాల ఫోటోలు ఇప్పటికే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. తగ్గేదేలే అన్న పుష్పరాజ్ డైలాగ్ మాదిరిగానే అభిమానులు కూడా తమ భక్తిని ఇంకా క్రియేటివిటీని తగ్గించకపోవడం గమనార్హం. మరోవైపు దీనిపై సోషల్ మీడియాలో నెటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదేం పిచ్ అంటూ ఫైర్ అవుతున్నారు.